ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కి స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. దాదాపుగా మన ఛానల్లో గత 2 నెలల నుంచి వీడియోలు రెగ్యులర్గా రానటువంటి పరిస్థితి ఉంది. నాకు ఉన్నటువంటి కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, కొంత ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితుల వల్ల వీడియో చేయలేనటువంటి పరిస్థితి ఉంది. తిరిగి ఈ రోజు నుంచి మరలా మనకు ఎప్పటికప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి డైలీ అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయండి. కాబట్టి భక్తులకు కలిగినటువంటి అసౌకర్యానికి చింతిస్తున్నాను. ఎవరైతే మన ఛానల్ ఫాలో అయ్యే భక్తులు ఎవరైతే ఉన్నారో రెగ్యులర్గా వాళ్ళు చాలా మంది కామెంట్ రూపంలో కావచ్చు, లేదా నాకు వాట్సాప్ రూపంలో కావచ్చు, మెసేజ్ రూపంలో కావచ్చు, చాలా మంది అన్న ఏమైంది, ఎందుకు వీడియోలు చేయట్లేదని అడుగుతున్నారు. వారందరూ కూడా ఒక క్లారిటీ ఇద్దామనే ఉద్దేశంతో నాకు ఒక నెల రోజుల నుంచి కొంత హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల వీడియో చేయడం ఇబ్బంది అయినటువంటి పరిస్థితి ఉంది. తిరిగి ఈ రోజు నుంచి మన వీడియోలు రెగ్యులర్గా వస్తాయండి. కాబట్టి ఎవరైతే మన ఛానల్ను ఆదరిస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉన్నారో భవిష్యత్తులో కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తాయి. కాబట్టి మన ఛానల్ను దయచేసి ఆదరించగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరూ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం మనకు మే నెల వరకు, ఇప్పుడు మనం ప్రస్తుతం ఫిబ్రవరి నెల చివరిలో ఉన్నాము. మార్చి, ఏప్రిల్, మే 3 నెలల వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, లక్కీ డిపాజిట్ సేవలు, అకామిడేషన్ కోటాలను టోటల్ గా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. తిరిగి జూన్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు కావచ్చు, అకామిడేషన్ కోటా, ఆర్జిత సేవలు కావచ్చు, మనకు వచ్చే మార్చి నెలలో 20వ తారీఖు తర్వాత రిలీజ్ చేస్తారండి. వాటికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లో తెలియజేస్తాను. ప్రస్తుతం వరకు మనకు మే నెల వరకు కూడా అన్ని రకాల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, రూమ్స్ కూడా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనకు వచ్చే సమ్మర్ కారణంగా ముఖ్యంగా ఏప్రిల్ మే నెలకు సంబంధించి విపరీతమైనటువంటి రష్ ఉండే అవకాశం అయితే ఉంది. మనకి ఎగ్జామ్స్ పూర్తి అయిపోయి పిల్లలకు కూడా సెలవులు ఇస్తారు కాబట్టి ఎక్కువ మంది తిరుమల ప్రయాణాలు పెట్టుకుంటారు కాబట్టి వారందరూ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి వారికి సంబంధించి ఆల్రెడీ మనకు మే నెల వరకు, వచ్చే మార్చ్, ఏప్రిల్, మే 3 నెలల వరకు కూడా ఆన్లైన్లో అన్ని రకాల దర్శన టికెట్లు బుక్ అయిపోయినాయండి. అలాగే అకామిడేషన్ కూడా టోటల్ గా బుక్ అయిపోయింది. అలాగే ఆర్జిత సేవలు కూడా బుక్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. కాబట్టి ఇంకెవరైనా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటే ఖచ్చితంగా జూన్ నెలకు సంబంధించి మాత్రమే వచ్చే నెలలో రిలీజ్ చేస్తారు. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను. అయితే ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకోలేకపోయి వచ్చే మార్చ్, ఏప్రిల్, మే నెలలకు సంబంధించి దర్శన టికెట్లు కావాలి అంటే మీకు ఉన్నటువంటి ఒకే ఒక ఆప్షను మీకు సర్వదర్శన టోకెన్లు మరియు నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు. అలాగే మనకు ఏపీఎస్ఆర్టీసీలో కూడా మనకు ఈ దర్శన టికెట్లు రిలీజ్ చేస్తున్నారని మీరు ఏపీఎస్ఆర్టీసీలో కానీ టీఎస్ఆర్టీసీలో కానీ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా మీరు మార్చి, ఏప్రిల్, మే నెలకు సంబంధించి కొన్ని తేదీలకు సంబంధించి దర్శన టికెట్లు అయితే ఉన్నాయి. ఒకవేళ మీకు ఆన్లైన్లో దర్శన టికెట్లు కావాలి అంటే ఆ వెబ్సైట్ను సందర్శించడం ద్వారా మీరు దర్శన టికెట్లు మీకు కావాల్సినటువంటి తేదీకి ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు. కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం మనకు మే నెల వరకు టోటల్గా అన్ని టికెట్లు బుక్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే మనకు ఈ నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్లు అలాగే సర్వదర్శన టోకెన్లు ఏవైతే ఉన్నాయో రోజుకు 25,000 దర్శన టికెట్లు ప్రస్తుతం మనకు తిరుపతిలో ఇస్తున్నటువంటి పరిస్థితి ఉందండి. ప్రతిరోజు కూడా ఇస్తున్నారు. తెల్లవారుజామున 3 గంటల నుంచి మనకు ఈ దర్శన టికెట్ జారీ ప్రక్రియ మొదలై ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తి అయిపోయినటువంటి అయ్యే వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు తిరుపతిలో 2 కేంద్రాల్లో మనకు ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. ఒకటి రైల్వే స్టేషన్ ఎదురుగా ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ 2 కేంద్రాల్లో మనకు సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారు. రోజుకు 20,000 టోకెన్లు సర్వదర్శన టోకెన్లు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దర్శన టికెట్లు మీరు పొందాలి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు పొందవచ్చు. ఎవరి దర్శన టికెట్ వారికే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరియు ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితము. ఈ దర్శన టికెట్ మీ దగ్గర ఉన్నట్లయితే మీకు దర్శనం 3 నుంచి 5 గంటల లోపే దర్శనం పూర్తవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అలా కాబట్టి ఎవరైతే తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్ కానీ లేదా తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్ కానీ వెళ్ళి మీ దర్శన టికెట్లు సర్వదర్శన టోకెన్లు అయితే పొందవచ్చు. ఏ రోజుకు సంబంధించిన దర్శన టికెట్లు అదే రోజుకి ఇస్తున్నారండి. అలాగే నడకదారి భక్తులకు కూడా దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. అలిపిరి నడక మార్గం వారికి 10,000 దర్శన టికెట్లు, శ్రీవారిమెట్టు నడక మార్గం వారికి 5,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. అలిపిరి నడక మార్గానికి సంబంధించి అలిపిరి దర్శన టికెట్లు మనకు అలిపిరి టోల్గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్ లో ఇస్తున్నారండి. వీటిని కూడా మీ ఆధార్ కార్డుని సబ్మిట్ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్లు పొందవచ్చు. తెల్లవారుజామున 3 గంటల నుంచే ఈ దర్శన టికెట్ జారీ ప్రక్రియ కూడా మొదలయ్యి ఆ రోజుకు సంబంధించిన 10,000 దర్శన టికెట్ల కోట పూర్తయ్యేంత వరకు కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. ఒకవేళ మీరు అలిపిరి దగ్గర దర్శన టికెట్ తీసుకొని మీ వెంట కనుక చిన్నపిల్లలు కనుక ఉన్నట్లయితే మీరు డైరెక్ట్ గా నడిచే వెళ్లాల్సిన అవసరం లేదు. మీరు బస్సుల ద్వారా లేదా వేరే ఇతరత్ర ట్రాన్స్పోర్ట్ల ద్వారా ఘాట్ రోడ్లోకి వెళ్ళి కూడా మీరు స్వామివారిని దర్శించుకోవచ్చు. అలిపిరి నడక మార్గానికి సంబంధించిన టోకెన్ తీసుకుంటే ఖచ్చితంగా నడిచి వెళ్ళాలని ఏం లేదు. మీరు ఘాట్ రోడ్లో వెళ్ళి కూడా స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అదే శ్రీవారి మెట్టు నడక మార్గానికి సంబంధించి రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారండి. శ్రీవారి మెట్టు నడక మార్గం మధ్యలో 1240వ మెట్టు వద్ద ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నారు. ఈ దర్శన టికెట్లు రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు.
ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మనకు ఈ శ్రీవారి మెట్టు నడక మార్గం భక్తులకు అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరైతే శ్రీవారి మెట్టు నడక మార్గం ద్వారా వెళ్ళాలనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు కనుక మీరు చేరుకున్నట్లయితే శ్రీవారి మెట్టు నడక మార్గానికి మీకు ఈ దర్శన టికెట్లు అయితే పొందవచ్చు. రోజుకు 5,000 దివ్య దర్శన టోకెన్లు ఇస్తున్నారు. ఆ రోజుకు సంబంధించినటువంటి కోటా మొత్తంగా పూర్తయ్యేంత వరకు కూడా ఈ దివ్య దర్శన టోకెన్లు అయితే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలా మనకు సర్వదర్శన టోకెన్లు రోజుకు 20,000, అలాగే దివ్య దర్శన టోకెన్లు రోజుకు ఒక 15,000, మొత్తంగా 35,000 దగ్గర దగ్గరగా 30 నుంచి 35,000 ఈ టోకెన్లు ఇస్తున్నారు. కాబట్టి ఎవరైతే దర్శన టికెట్లు ఒకవేళ మీరు బుక్ చేసుకోలేకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తెల్లవారుజాము సమయానికే తిరుపతికి చేరుకున్నట్లయితే దివ్య దర్శన టోకెన్లు కానీ లేదా నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి టోకెన్లు కానీ తీసుకొని మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ఒకవేళ మీరు వచ్చిన సమయానికే ఈ దర్శన టోకెన్లు అయిపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తిరుమలకు వెళ్ళిన తర్వాత వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. డైరెక్ట్ గా మీరు క్యూ లైన్ లోకి వెళ్ళిపోయి స్వామివారిని దర్శించుకోవచ్చు. కానీ దర్శన సమయం మాత్రం మీకు 12 గంటల పైనే దర్శన సమయం పట్టే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీ దగ్గర కనుక సర్వదర్శన టోకెన్ కానీ నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్ కానీ ఉన్నట్టయితే 4 నుంచి 6 గంటల్లోనే స్వామివారి దర్శనం పూర్తవుతుంది. కాబట్టి ఎవరైతే ప్రస్తుతం తిరుపతికి ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు సాధ్యమైనంత వరకు ఈ సర్వదర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి, లేదా నడకదారి భక్తులకు ఇస్తున్నటువంటి దివ్య దర్శన టోకెన్ల కోసం ట్రై చేయండి. ఒకవేళ మీరు వచ్చిన సమయానికి ఆ దర్శన టోకెన్లు అయిపోయినా కూడా మీరు డైరెక్ట్ గా తిరుమలకు వెళ్ళి వైకుంఠం 2 క్యూ కాంప్లెక్స్ ద్వారా వెళ్ళి కూడా మీరు స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. ప్రస్తుతం మీకు దర్శన టికెట్లు అయిపోయినా కూడా దర్శనం జరుగుతుంది కాబట్టి, కాకపోతే దర్శన సమయం ఎక్కువ పట్టే అవకాశం అయితే ఉంది కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. అలాగే మనకు రూమ్ సంబంధించి కూడా మనకు ఆఫ్లైన్ లో ఈ తిరుమలలో అకామిడేషన్ ఇస్తున్నారంటే తిరుమల సిఆర్ఓ ఆఫీస్ దగ్గర మనకు ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ ఉంది. కాకపోతే మీకు ఉదయం 7-8 గంటల లోపు మాత్రమే రిజిస్టర్ చేసుకున్న వారికి మాత్రమే ఈ అకామిడేషన్ దొరుకుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. 8 గంటల లోపు ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడం అయితే చాలా కష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే ఆన్లైన్ లో అకామిడేషన్ బుక్ చేసుకోకుండా ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం తిరుమలకు వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీకు ఖచ్చితంగా రూమ్ దొరకాలంటే మాత్రం ఉదయం సమయానికి మీరు తిరుమలకు చేరుకున్నట్లయితే సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ రిజిస్టర్ చేసుకుంటే మీకు ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ దొరకడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం ఒక కౌంటర్ మాత్రమే తిరుమలలో భక్తులకు అందుబాటులో ఉంది. ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ సంబంధించి సిఆర్ఓ ఆఫీస్ వద్ద భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవ్వండి. ఇక ముందు కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. దయచేసి మన ఛానల్ ఫాలో అవుతున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మన ఛానల్ను ఆదరించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you very much friends.